తువ్వదొడ్డి గ్రామం నందు దేవనకొండ మండలం తువ్వదొడ్డి గ్రామము నరసామ నల్లచెలిమ గ్రామం నందు ఇక్కడ కాశిరెడ్డి నారాయణ స్వామి వారు ఇక్కడ ఈయన అంతా ఊరిలో భిక్షాటన చేసి ఆయన మహా
మైక్ ఉంది, నిదానంగా మాట్లాడు, వాయిస్ వినపడుతుంది.
ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి తువ్వదొడ్డి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ కాశిరెడ్డి నారాయణ స్వామి ఆరాధన జరుపుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా ఈ ఆరాధన చాలా వైభవంగా జరుగుతుంది. ఈ కాశిరెడ్డి నారాయణ స్వామి వారు చాలా ప్రాముఖ్యతను ప్రసాదించారు. ఇక్కడ తువ్వదొడ్డి గ్రామం నందు ఆయన భిక్షాటన చేసి ఆయన వచ్చినటువంటి ఆ ద్రవ్యంతో అక్కడ ఉన్న వాళ్ళకి బీద ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని ప్రసాదించారు. ప్రతి ఒక్కరికి భిక్షాం దేహి అన్న వాళ్ళందరూ కూడా ఆయన అన్నదానం ప్రసాదం చేశారు. అలాగా ఈ నరశామల నల్ల చెలిమెల గ్రామం నందు తువ్వదొడ్డి గ్రామం నందు ఆయన పాద చేస్తూ ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆయన ఇక్కడ గ్రామంలోన వెలిసినారు. ఈ గ్రామంలో వెలిసినటువంటి ఈ వార్షికోత్సవం 19వ వార్షికోత్సవం ప్రతి సంవత్సరం కూడా వైశాఖ మాస శుద్ధ వైశాఖ మాసం నందు ఇక్కడ ఈ కాశీనాథ స్వామి నందు ఈ ఆరాధన అనేది ఒక పూజా కార్యక్రమం జరుపుకుంటారు. ప్రజలు కూడా మిక్కిలి భక్తి శ్రద్ధలతో ఇక్కడ ఆడవాళ్ళు కూడా చాలా భక్తి శ్రద్ధలతో వచ్చి పూజా క్రమక్రమాన్ని ముగించుకొని స్వామివారి కృపకు పాత్రలయ్యి ఇక్కడ ఉండే కార్యక్రమాలు అన్నీ కూడా అనువాదం చేసుకొని ఇక్కడ ఉండే కార్యక్రమాలు అన్నింటినీ కూడా చూసి ఇక్కడ తీర్థ ప్రసాదాలను భోజనాలు చేసి వెళ్తారు. ఇదే ఈ ప్రాముఖ్యత. ఇక్కడ చాలా కాశీ నారాయణ స్వామి దేవాలయం ఎక్కడైనా కానీ చాలా ఉన్నాయి. కానీ ఈ కాశీ నారాయణ స్వామి దగ్గర ఏమయ్యా ప్రాముఖ్యత అంటే అన్నదానం. ఈయన అన్నానికి ప్రాముఖ్యత ఇస్తాడు. ఎవరైతే ఆకలితో అలమటిస్తుంటారో వాళ్ళకి ఆయన సదాసేవలో అనుమతిస్తూ ఉంటాడు. ఇలాగా ఈ కాశీనాథ స్వామి వారికి మనము ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్నామంటే మనకు అన్నానికి లోటు అనేది ఉండదు. మనకు కూడా మనకి సంబంధించిన వాళ్ళకు కూడా ఈ తూదొడ్డి ప్రజలకు కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కలిగి ఉండాలని చెప్పి ఉద్దేశంతో ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ ఆరాధనను జరుపుకుంటూ ఉంటారు. ప్రతి వైశాఖ మాసం నందు అలాగనే స్వామి వారికి పంచామృత అభిషేకం చేసి భక్తి శ్రద్ధలతోటి పూజాకారం జరుపుకుంటారు. అలాగే జరిపిన తర్వాత సాయంకాలం గ్రామోత్సవం కూడా ఉంటుంది. స్వామివారి ఒక గ్రామంలో అంతా తిరిగి వచ్చి గ్రామంలో దేవాలయంలోకి చేరుకుంటాడు. స్వామివారి గ్రామోత్సవానికి చాలా ప్రాముఖ్యత ఉంది.
దీనికి వాళ్ళు ఎవరైనా పెద్దలు ఉంటారు, వాళ్ళ పేర్లు, వాళ్ళ డీటెయిల్స్.
ఇక్కడ ప్రేమనాథ్ రెడ్డి గారు ఈ దేవాలయానికి ప్రాముఖ్యత ఇస్తుంటారు. తరువాత మోహన్ రెడ్డి, తరువాత భూపాల్ రెడ్డి, వీళ్ళందరూ రెడ్డి గారు అందరూ కూడా ఇక్కడ రెడ్డి గారు ఒక 50 ఇండ్లు దాకా ఉన్నాయి. వీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ దేవుని కృపకు పాత్రలు పాల్గొంటుంటారు. ఇక్కడ కార్యక్రమం అందరూ కూడా పాల్గొంటారు. అందరూ నీవు నేను అనేది ఏం లేకుండా అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు. అదిగో
మీరు పూజ ఎన్ని ఏళ్ళు చేస్తున్నారు, ఏం ఇక్కడ ప్రత్యేకత అంటే చెప్పిన వాళ్ళు మీరు పూజ ఎన్ని ఏళ్ళు చేస్తున్నారు?
నేను ఇక్కడ పూజా కార్యక్రమాన్ని ఒక 10 సంవత్సరములుగా చేస్తూనే ఉన్నాను. ఇక్కడ కాశీనాథ స్వామి ఆరాధనకు వస్తూనే ఉన్నాను ప్రతి సంవత్సరం కూడా. ప్రతి సంవత్సరం కూడా జలసాంద్రత బాగానే ఉంటుంది. భక్తాదులు కూడా బాగా తరలి వచ్చి స్వామివారికి పాత్రలు కాగలుగుతారని చెప్పి స్వామివారి కృపకు అందరూ కూడా ఆహ్వానితులు అవుతారని చెప్పేసి ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరుగుతాము. ఇక్కడ నాకు కూడా స్వామివారికి చాలా ప్రాముఖ్యత ఉన్నది.
హలో హలో, కాదు మనకి ఆంజనేయ స్వామి ఆశీస్సులతోనా లేకుంటే మారమ్మ తల్లి? శ్రీ హనుమాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో, శ్రీ శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో. రైట్ రైట్, ఓకే. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అయితే మనము కర్నూలు జిల్లా గోవిందప్పనా? గోవిందప్ప, హనుమాపురం గోవిందప్ప. శ్రీ శ్రీ సద్గురు కాసిరెడ్డి నాయన 19వ వార్షికోత్సవ ఆరాధన మహోత్సవ సందర్భంగా తువ్వదొడ్డి గ్రామం, దేవనకొండ మండలం, పెద్దకడబూరు మండలం అన్న, తువ్వదొడ్డి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి సందర్భంగా అంతర్రాష్ట్ర స్థాయి జనరల్ విభాగం గిరక పోటీలు అయితే నిర్వహించారు. చెప్తాను. ఈరోజు 3వ తారీఖున అంతర్రాష్ట్ర గిరక పోటీలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతానికి ఈ యొక్క స్వామివారి కాసిరెడ్డి నాయన 19వ వార్షిక సందర్భంగా గత సంవత్సరాల వ్యవధి కూడా ఈ యొక్క కార్యక్రమం జరుపుతున్నారు. అందులో భాగంగానే ఈ రోజు కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఈ రోజు గిరక పోటీలు అయితే రేపటి రోజున ఆరు పళ్ళ భాగం కూడా ఉన్నది. ఆ ఆరు పళ్ళ భాగానికి 15 నిమిషాలు సమయం ఇస్తే గిరక పోటీలకు 10 నిమిషాలు సమయం ఇచ్చారు. మొదటి బహుమతికి 20,000 రూపాయలు, రెండో బహుమతి 15,000 రూపాయలు, మూడో బహుమతి 10,000 రూపాయలు, నాలుగో బహుమతి 5,000 రూపాయలు, ఐదో బహుమతి 2,500 రూపాయలుగా గిరక పోటీలు నిర్వహించారు. రాతి దూలానికైతే ఆరు పళ్ళ విభాగానికి బహుమతులు మొదటి బహుమతి 40,000 రూపాయలు, రెండో బహుమతి 30,000 రూపాయలు, మూడో బహుమతి 20,000 రూపాయలు, నాలుగో బహుమతి 10,000 రూపాయలు, ఐదో బహుమతి 5,000గా ప్రకటించడం జరిగింది. వీరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి పలు చోట్ల పలు జిల్లాల నుంచి అయితే ఈ యొక్క కార్యక్రమానికి అన్ని కూడా అనుమతి అని చెప్పారు. మరి దయచేసి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం కూడా మన యొక్క గిరికబండ్ల విభాగం అయితే ఈ యొక్క శివ A to Z ఛానల్లో మీరు చూసుకోవచ్చు. ప్రత్యక్ష ప్రసారం లైవ్ టెలికాస్ట్ అవుతుంది. రేపటి రోజున 4వ తారీఖున మరి బండ పోటీలు ఉంటాయి. ఆ యొక్క కార్యక్రమం కూడా తిలకించవచ్చు.
పేరు చెప్పు.
కూడా ఫాస్ట్ తిరిగితే కట్ అవుతుంది అని చెప్పు, నిదానం పోవాలని చెప్పు.
అవులే అవులే అవులే.
ఆయన చాలా స్పీడ్ ఉందట.
నేను చెప్తాను నిన్ను. సరే సరే.
పెద్ద మనుషులకి ఎవరికైనా మాట్లాడతారు మన కాశిరెడ్డి నాయన గురించి.
అవే మాట ఆ మంచి గడిపి
పిల్లనాలు
వాళ్ళ పేర్లు వాళ్ళు వంత పెట్టు. నీకు మైక్ తగ్గించి ఏం మాట్లాడితే నీ ఇష్టమా?
ఏ వద్దులే ఇంటికి. సుదర్శన్ రెడ్డి మడత నిలబడప్ప. కామేష్ రెడ్డి,
కిరణ్ కుమార్ రెడ్డి,
కిరణ్ కుమార్ రెడ్డి, సతీష్ రెడ్డి, దామోదర్ రెడ్డి, సురేందర్ రెడ్డి, ఏ దామోదర్ రెడ్డి రా, భరత్ కుమార్ రెడ్డి ఇట్లా రా, బండ్ల కట్టుకు రా, బండి కట్టు రా.
యుగంధర్ రెడ్డి, నీకు కనెక్ట్ చేసిన నువ్వు ఏమని మాట్లాడచ్చు నీ వెనక నన్ను ఉంటాను
ఏమి ఇమామలి బండి కడుతున్నాడు. గఫూరు అక్కడ నుంచి అయితే ఎలా కొద్దిగా నిలబడి ఇక్కడ చూడి. పాండు అక్కడ నుంచి వచ్చి అన్న, అక్కడ నుంచి వచ్చి ఈయన రంగస్వామన్న, ఈయన గారు ఆ భాష ఎంకే కొట్టాల భాష ఆడ అగ్ని కడుతున్నాడు కదా. ఏ సుంకర మామ సూదు ఇట్లరా
ఆడ శేఖర్ రెడ్డి.
ఇట్లరా ఇట్లా.
ఏ శేఖర్ రెడ్డి, శేఖర్ రెడ్డి కార్యక్రమానికి పాల్గొంటున్నాడు. అక్కడ నుంచి రామ్మోహన్ రెడ్డి, అక్కడ నుంచి ఈయన వెల్డింగ్ మేస్త్రి బద్రి, బేల్దారు బద్రి, రామన్న, తలారి రామన్న గారు, కమ్మగిరి. అయిపోయింది.
అందరూ అయిపోయినారు. ఇదే మైక్ అంటే వస్తాను, ఇంకో బోల్ మాట్లాడండి.
ఇక్కడ రా, రా. ఈయన సుంకులమ్మ గుడి, మా సుంకులమ్మ గుడి, గొంగటేగుంలో సుంకులమ్మ గుడి పూజారి గారు. ఏ ఎంకే కొట్టాల బ్రదర్స్ అన్నారు వీళ్ళు. అక్కడి నుంచి వచ్చి ఈయన కరెంటు హెల్పర్ ఈయన, ఆయన జేసీబీ భాష, ఎంకే కొట్టాల ప్రెసిడెంట్ తమ్ముడు. ఇంకెవరున్నారు?
అందరినీ సహకరిస్తూ మన ఊర్లో బాగా కాదన్నా, మన ఊర్లో బాగా జరగాలని అందరూ సహకరిస్తాము.
తప్పు మాట్లాడితే బాధ నోరు తిరుగుతుంది.
మీరు కానీ తోడుంటే మంచిగా అందరూ ఐకమత్యంగా ఉండి ప్రోగ్రామ్ జరపాలా
మనము కుల మతం భేదం లేకుండా ఎంకే కొట్టాల తోదడి గ్రామవాసులు అందరూ కలిసి ఈ కార్యక్రమానికి ఎంతో సహకరిస్తున్నారు.
ఇస్తున్నాము.
కార్యక్రమం చాలా గ్రాండ్ సక్సెస్ అవుతుందని కోరుకుంటున్నా.
అందరికీ సంతోషము.
Shiva A to Z channel. Shiva A to Z. ఈ మంచి కోసం బాగా చెప్పాను. మందిడి పెట్టినాడు చూడు, ఈ మంచి మందిడి పెట్టి మన ప్రజలకు ఎంత బాగా సేవ చేస్తున్నాడు చూడు.